Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అని చూడటానికి అయితే వచ్చామండి. ఇక్కడ మనకి ఇక్కడ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అయితే పనులు అనేవి మొదలు పెట్టారనమాట. ఇవి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. మనమైతే 9000 మంది సబ్స్క్రైబర్లు అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ వచ్చేసి ఎన్జిఓ క్వార్టర్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం మనకి ఇంతకుముందు చెత్త చెత్తగా అయితే ఉండేదండి. పైన ఈ గ్రీన్ కలర్ మ్యాట్ ఉండి తొలగించక మొత్తం చెత్తగా అయితే ఉండేదన్నమాట. ఇప్పుడైతే మొత్తం తొలగించేశారండి, చూడొచ్చు మీరు. అలాగే ఈ టవర్స్ కూడా ఇప్పుడు చూడటం కొంచెం బాగా కనిపిస్తున్నాయండి. ఇంతకుముందు ఈ చెట్లు ఇవి ఉండి మొత్తం చెత్త చెత్తగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే బాగానే కనిపిస్తుంది, చూశారు కదా. ఒకసారి మనం ముందు వైపుకి వెళ్ళి చూద్దామండి. ఇవి వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు అయితే పనులు అనేవి చేస్తున్నారండి. ఇవి కూడా ఈ షేర్వాల్ పద్ధతిలో అయితే నిర్మిస్తున్నారండి. దీనికి ఏంటంటే మనకి ఇటుకరాళ్ళు వాడకుండా నిర్మించే విధానం అన్నమాట ఇది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి, వాళ్ళకి సంబంధించి ముందు వైపు వర్కర్స్ కాలనీ అయితే నిర్మించుకుంటున్నారండి. చూడొచ్చు మీరు, చాలా పెద్ద కాలనీ నిర్మిస్తున్నారండి. ఇవి వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళ వర్కర్స్ కాలనీ అండి అన్నమాట. మనకి ఎన్జిఓ టవర్స్ అండి. మొన్నటిదాకా మొత్తం పైన ఈ మ్యాట్లు ఇవి పాతవి అన్నమాట. అవన్నీ తొలగించేసుకొని బిల్డింగ్ మొత్తం నీట్గా కనిపించేటట్టు చేసుకున్నారు. చూస్తున్నారు కదా, ఆ చెత్త మొత్తాన్ని అటువైపు పడేశారనమాట. ఇదిగోండి, ఈ పనికిరాని రాడ్స్ కూడా చూడొచ్చు. అలాగే ఇలాగ టవర్ క్రేన్ కూడా తీసుకొచ్చారండి లోపల ఫిక్స్ చేయడం కోసం. చూద్దాం ఒకసారి మొత్తం. ఇవి వచ్చేసి మొత్తం 15 అంతస్తులు అయితే ఉండిద్దండి, G+15 అనమాట. దానిలో కూడా ఏంటంటే ఇవి షేర్వాల్ పద్ధతి ఏంటంటే అండి, మనకి ఇటుకరాయి వాడరు అనమాట. డైరెక్ట్గా మనకి ఈ అచ్చులను అయితే సెట్ చేసి దానిలో కాంక్రీట్ అనేది నింపుతారండి. ఇదిగోండి ఒకసారి టవర్ క్రేన్ చూద్దాం మనం. ఇవన్నీ ఇప్పుడు ఫిక్స్ అయితే చేస్తున్నారనమాట. ఇదిగోండి, చూడొచ్చండి, ఈ భారీ యంత్రం అండి, అసలు చాలా భారీగా ఉందండి చూస్తే. అలాగే ఇదిగోండి, ఇవి ఎల్ఎన్టీ వాళ్ళు అయితే చేస్తున్నారు అనమాట పనులు. చూడొచ్చు మీరు ఎల్ఎన్టీ లోగో. అలాగే ఇక్కడ పైన ఏవైతే పాడైపోయినాయో పైన మొత్తం ఆ రూమ్స్లో కూడా నీట్గా శుభ్రం చేసి ఇక్కడికైతే తీసుకొచ్చి పడేశారండి చెత్త మొత్తాన్ని. అలాగే మనకైతే ముందు వైపు ఒక జేసీబీ అయితే పనులు అనేవి చేస్తుంది. వెళ్ళి చూద్దాం మనం ముందుకి. చూస్తున్నారు కదండి, ఈ టవర్స్ కూడా ఎలా కనిపిస్తున్నాయి అసలు. ఒక్కొక్కటి 15 అంతస్తులు అండి. ఈ 15 అంతస్తులు నిర్మించేసిన టవర్స్ కూడా ఉన్నాయి మనకి ముందు వైపు. చూడొచ్చు మీరు, చెత్త మొత్తాన్ని అటువైపు అయితే నెట్టేశారు కదండి, మొత్తం క్లీన్ చేసుకున్నారు. ఇదిగోండి పవర్ సప్లై పాయింట్ అనమాట. దీనిలోంచి కూడా పవర్ సప్లై కనెక్షన్ అనేది తీసుకున్నారండి. అలాగే వీళ్ళకి సంబంధించి ఒక రెడీమిక్స్ ప్లాంట్ కూడా నిర్మిస్తారండి. అదిగోండి, దానికి సంబంధించి బయట వెహికల్లో అయితే ఈ మెటీరియల్ అనేది వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి కాంక్రీట్ మిశ్రమాన్ని పైకి పుష్ చేసే మిషన్ యొక్క పార్ట్స్ అన్నమాట ఇవి. చూడొచ్చు, ఇవైతే ఇక్కడ ఫిట్ చేసుకున్నారండి. ఇవి కూడా కొన్ని రాడ్స్ అయితే పైన డ్యామేజ్ అనేవి ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, ఇదైతే 15 అంతస్తులు పూర్తయిందండి భవనం మొత్తం. చూడొచ్చు మీరు, ఇది 13 అంతస్తులే ఉందండి. 15 అంతస్తులు ఉన్నాయి కూడా ఉన్నాయి అన్నమాట మనకి దీనిలో. ఇదిగోండి, దానికి కావాల్సిన ఈ కంకర కానీ వీటన్నిటినీ తీసుకొచ్చుకున్నారనమాట. ఏ ఏ టవర్స్లో మనకి పనులు జరుగుతున్నాయో ఆ టవర్స్ దగ్గర ఇదిగోండి ఇలా బ్లూ మ్యాట్ అయితే కట్టుకున్నారండి. ఇదిగోండి ఇలా లిఫ్ట్ కూడా ఏర్పాటు చేసుకున్నారనమాట, టవర్ లిఫ్ట్. చూస్తున్నారు కదండి, ఇవన్నీ రాడ్స్ ఎత్తే క్రేన్ అన్నమాట.
ఇక్కడ నుంచి చూడొచ్చండి, ఈ బిల్డింగ్స్ మామూలుగా 12, 13 టవర్స్, 13 అంతస్తులు అయితే పూర్తి అయిపోయినాయి అనమాట పూర్తిగా. అలాగే ఇటువైపు అయితే ఇంకా పైన నిర్మించాలండి. చూడొచ్చు మీరు, ఇవైతే ఒక 4 ఫ్లోర్లే పూర్తి చేశారనమాట. ఆ పక్కనది కూడా పూర్తయింది, కానీ దానికి కూడా కొంచెం లోపల పనులు అనేవి జరగాల్సి ఉంది. ఇదిగోండి లోపల చెత్త, ఈ వర్కర్లు షెడ్లు కూడా ఉండే కదండి, దానికి సంబంధించిన చెత్త మొత్తాన్ని తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడైతే పడేశారనమాట వీళ్ళు. ఇక్కడ కూడా ఒక టవర్ క్రేన్ తీసుకొచ్చారండి, ముందు వైపు చూడొచ్చు, దాన్ని అసెంబుల్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం చూస్తున్నారు కదండి ఎంత చెత్త తీసుకొచ్చి బయట పడేశారో. అండి మనమైతే ఈ ఎన్జిఓ టవర్స్ లోపలికి వచ్చామన్నమాట మీకు చూపించడం కోసం. చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి అసలు చాలా పెద్ద టవర్స్ అండి ఇవి, చూడొచ్చు. వీటికి ఈ కిటికీలకి సంబంధించిన వర్క్లు అయితే చేస్తున్నారు లోపల. ఇది చూస్తున్నారా, ఇది మొత్తం చెత్తను శుభ్రం చేస్తున్నారు లోపల. ఇక్కడ ఈ టవర్స్లో ఏంటంటే మనకి లోపల పెయింటింగ్ పనులు కూడా జరిగే ఉన్నాయండి. చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయో అసలు. మొత్తం ఒక్క ఇటుకరాయి కూడా వాడలేదండి దీనికి వీళ్ళు. మొత్తం కాంక్రీటు, ఈ కింద పిల్లర్స్కి కూడా కాంక్రీటే మొత్తం. ఇదిగోండి ఈ టవర్ లిఫ్ట్ని అయితే ఏర్పాటు చేసుకున్నారనమాట బయట. చూడొచ్చు మీరు పైదాకా. అలాగే దీనిలో కూడా మనకి గతంలోనే కంప్లీట్ అయిన లోపల ఇంటీరియర్ వర్క్తో సహా పూర్తయినవి కూడా ఉన్నాయండి. నేను ఒకరోజు అవి కూడా చూపిస్తాను మీకు లోపల దాకా వెళ్ళి. ఇవి చూడొచ్చు మీరు టవర్స్ ఎలా ఉన్నాయి అనేది. ఇదిగోండి ఇలాగ మ్యాట్ అయితే కట్టుకున్నారండి, ఎందుకంటే కొంచెం రెయిన్స్ పడినా కానీ మళ్ళా ఈ చెత్త ఈ డస్ట్ అనేది లోపలికి వెళ్లకుండా ఇలాంటిది ఓపెన్ ఎక్కువ ఉన్న సాట కట్టుకున్నారనమాట. ఇదిగోండి గిల్లాలు తీసుకొచ్చుకున్నారండి, కంకర మొత్తం. ఇదిగోండి ఇసుక కూడా తీసుకొచ్చుకుంటున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడ మార్బుల్స్ గ్రానైట్ కూడా ఉందండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి ఈ గ్రానైట్ వర్క్లు జరుగుతున్నాయి అంటే లోపల పనులు జరుగుతున్నాయి అన్నమాట ఈ లోపల టవర్స్కి. ఈ రోడ్డు వైపు ఉన్న టవర్స్ ఏంటి కొంచెం పాడైనాయి, కానీ ఈ లోపల ఉన్న టవర్స్కి మార్బుల్ వర్క్ జరుగుతుంది, చూడొచ్చు మీరు.
ఇదిగోండి, వీటికి కిటికీలు అమర్చడంతో పాటు ఇటువైపు ఈ మెషిన్లు కూడా అమరుస్తున్నారనమాట. ఈ బాల్కనీ డోర్స్కి సంబంధించి చూడొచ్చు మొత్తం మీరు. ఆ టవర్కి అయితే ఈ కిటికీలను అయితే పూర్తిగా అమర్చేశారండి. ఇదిగోండి, ఇవన్నీ లోపల మార్బుల్స్ కటింగ్ అనమాట.
ఫ్రెండ్స్, మన ఎన్జిఓ టవర్స్ లోపల జరుగుతున్న పనులు, మనం ఈ పనులు మొదలైన తర్వాత లోపలికి కూడా వెళ్ళి చూద్దామండి. మీకు ఈ వీడియోకి అయితే నచ్చి ఉండిద్ది. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి 9000 మంది సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉండండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends.